Mancherial జిల్లా జైపూర్ మండల కేంద్రంలోని బస్టాండ్ సమీపం వద్ద కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు.
ఈ సందర్భంగా జైపూర్ మండల కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు నామాల తిరుపతి మాట్లాడుతూ జైపూర్ పవర్ ప్లాంట్ సింగరేణి సంస్థలో ఎనభై శాతం ఉద్యోగాలు సింగరేణి ప్రభావిత ప్రాంతాల నిర్వాసితులకి, స్థానిక యువతకి ఇచ్చే విధంగా మాట్లాడి ఒక ప్రత్యేకమైన జీవో విడుదల చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ కోరిన వెంటనే కాంట్రాక్టు పద్ధతిలో స్థానికులకు ఉద్యోగాలు కల్పించే విధంగా జీవోని అమలు చేశారని వివరించారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని మండలంలోని నాయకులందరూ, కార్యకర్తలు ప్రజలతో కలిసి పాలాభిషేకం నిర్వహిస్తున్నామని తెలియజేశారు. ఇచ్చిన హామీల్ని ఒక్కొక్కటిగా నెరవేర్చడమే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ లక్ష్యమని పేర్కొన్నారు.
మన చెన్నూరు శాసనసభ్యులు మన ఎమ్మెల్యే డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారు గెలిచిన పదిహేను రోజుల్లోనే మాటలు నిలబెట్టుకొని సింగరేణి సంస్థలో ఏదైతే స్థానికులకే ఎనభై శాతం ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి ఈరోజు జీవో పాస్ చేయించిన ఘనత మన వెంకటస్వామి గారిది. ఈ సందర్భంగా జైపూర్ మండల పార్టీ తరఫున సారు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరి ఇదే ఇదే విధంగా మున్ముందు కూడా అన్ని విషయాలలో మాకు సారు మాట ప్రకారం నిలబెట్టుకుంటానని ఇది ఒక నమ్మకం కుదిరించిండు. రేపు రాబోయే కాలంలో యువతకు ఉద్యోగాలు కాదు, అన్ని రకాల అభివృద్ధి పథంలో ముందుంటారని చెప్పేసి సారు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.